41, okay. కొన్ని డివియేషన్స్ ఉన్నాయి. ట్రాన్స్ఫర్ కమిటీ ఫర్దర్ డైరెక్షన్ రాలేదా మీకు ఈ 23 సంబంధించి?
లేదు సార్, ఇంకా డైరెక్షన్ ఇష్యూ కాలేదు సార్.
ఆ మీటింగ్ అనేది 27వ తేదీన మీటింగ్ జరిగింది, సమావేశం జరిగింది, అంతే కదా?
అవును సార్. ఇది కాజీపల్లిది ఇంకా మీటింగ్ జరగలేదు సార్. రిపోర్ట్ ఇచ్చాం కానీ మీటింగ్.
ఓకే.
సార్, దీనికి రిలేటెడ్ ఇంకొక ఇష్యూ ఉంది సార్.
చెప్పండి.
అంటే ఆ మైనింగ్తో పాటు క్రషర్స్ కూడా ఇన్స్పెక్షన్ చేశాం సార్. అయితే ఆ క్రషర్స్లో మనం sangareddyలో 14 క్రషర్స్ ఇన్స్పెక్షన్ చేశాం సార్. అయితే దాంట్లో 10 క్రషర్స్ విత్ అంటే మన పర్మిషన్తో నడుస్తున్నాయి సార్. కానీ దాంట్లో కూడా కొన్ని నాన్ వయలేషన్స్ ఉన్నాయి సార్. దానికి డైరెక్షన్స్ ఇచ్చారు సార్. 4 ఏమో మన పర్మిషన్ లేకుండా ఉన్నాయి, దానికి క్లోజ్ ఆర్డర్ ఇచ్చారు.
ఇచ్చిరా?
అవును సార్. అది అలాగే ఆర్సీపురంలో కూడా సార్ 13 క్రషర్స్కి రిపోర్ట్ ఇచ్చాం సార్. అది హియరింగ్ ఇంకా రాలేదు సార్, వస్తాయి సార్, ఈ వీక్లో వస్తాయి.
ఎన్ని రోజులు వస్తుంది ఇది కంప్లీట్ అవుతుంది?
సార్ 1 వీక్లో ఇది హియరింగ్కి వస్తుంది సార్.
వారమా, 10 రోజుల? 1 వీక్లో.
1 వీక్లో వస్తుంది సార్.
ఇది కాజీపల్లి.
కాదు సార్. టాస్క్ ఫోర్స్ మీటింగ్లో పెట్టారు సార్. ఆ కేసు రివ్యూ అయినాయి సార్. ఫర్దర్ డైరెక్షన్స్ ఇంకా ఇష్యూ చేయాలి సార్. కాజీపల్లి ఏమో సార్ రిపోర్ట్ సబ్మిట్ చేశాం సార్, ఇంకా హియరింగ్కి అది రాలేదు సార్. మోస్ట్ ప్రాబ్లీ ఈ వీక్లో వస్తుంది సార్.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
సార్ లక్డారంలో ఉండే
61 క్వారీ సంబంధించిన డీవియేషన్ ఉన్నట్టు ఇద్దరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ పీసీబీ వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సబ్మిట్ చేశారు సార్. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఇంతవరకు మనకు ఎటువంటి నిర్ణయం తీసుకో
మీటింగ్ అయిపోయింది అంతే కదా?
అవును సార్.
23, 34 నుంచి 23.
సార్.
డైరెక్షన్ ఉంది, డైరెక్షన్ ఓకే. ఓకే.
సార్ నెక్స్ట్ సర్వేకి సంబంధించి సార్ మనకు.